తర్వాత ఇప్పుడు ఈ పాకిస్తాన్ ఇండియా వార్‌కి సంబంధించి ఏ ఏ ఏ కాన్ఫిగరేషన్ అంతలాగా దాన్ని ఇచ్చేసింది, ఎక్స్ప్లోడ్ చేసింది గురుగారు?
ఒకటండి, మీనరాశిలో శని ప్రవేశిస్తే అంటే కొంత వేరే వాళ్ళు తప్పట్టచ్చేమో కానీ మే మ్లేచ్ఛ నాశనం అని అన్నారు. మన ఆ ఆ సంబంధమైనటువంటి శబ్దం ఏదైతే ఉందో, మ్లేచ్ఛ శబ్దం ఏదైతే ఉందో, మనం ఒక రకమైన మహమ్మదీయ మతాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో వాళ్ళకి సంబంధించిన శబ్దం కింద చెప్తాం. దాని ప్రకారం సింహంలో అదే మీనరాశిలో శని ప్రవేశిస్తే వాళ్ళకి ఇబ్బందులు కలిగిస్తాడు. తద్వారా శని మీనరాశిలో ప్రవేశించాడు, అక్కడ రాహు కూడా ఉన్నాడు. ఈ రాహు శని సంయోగం వల్ల కొన్ని ఇలాంటి విపరీతమైన పరిణామాలు జరగడానికి కారణమవుతుంది. ఇక్కడే కాదు, మీరు గమనించండి, రాహు వచ్చేసేసి మీనరాశిలో ఉన్నాడు, శని కుంభరాశిలో ఉన్నాడు. పాలస్తీనాకను ఇజ్రాయెల్కి ఎంతకాలంగా యుద్ధం జరుగుతుంది అంటే ఇది కూడా ఆ ముస్లిం సంబంధమైందే అనుకున్నట్లయితే.
అవును.
అలాగనే వచ్చే శని మీనంలోకి వచ్చిన తర్వాత ఈ రెండున్నర ఏళ్ళు ఉంటాడు ఇక్కడ. ఈ రెండున్నర ఏళ్ళు మీరు గమనించండి ఎన్ని ఇబ్బందులు పడతారు పాలనలో కానివ్వండి. ఇప్పుడు మీరు గమనిస్తే కొంత ఎడారి ప్రాంతాలన్నీ కూడా మళ్ళీ చిగురుస్తున్నాయి, కొత్త చిగుళ్ళు కానివ్వండి, ఒక రకమైనటువంటి వాతావరణ పరిస్థితులు అక్కడ మార్పులు సంభవిస్తున్నాయి. ఈ మార్పులు వాళ్ళకి ఆదాయ ప్రధానమైనటువంటి ఆదాయ వనరులుగా ఉన్నటువంటి ఈ ఆయిల్ రిజర్వులను మార్చడానికి కూడా కారణం అవ్వచ్చు భవిష్యత్తులో. అంటే భూమి పొరల్లో వచ్చేటువంటి మార్పులు ఇప్పుడు గమనించండి, రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి, వారంలో రెండు మూడు సార్లు భూకంపాలు వస్తున్నాయి. చిన్న స్థాయిలో రెక్టర్ స్కేల్ మీద మూడు పాయింట్ రెండు అను, నాలుగు పాయింట్ ఒకటను, ఐదు పాయింట్ ఏడు అను అలా వస్తూనే ఉన్నాయి. ప్రతి వారానికి ఒకసారి పలానా దేశంలో వచ్చింది, ఇవాళ కూడా చూసాం, ఏదో పేపర్లో ఎక్కడో చోట వచ్చిందని చెప్పి న్యూస్లో వస్తుంది, రెండు రోజుల క్రితం ఒకటి చెప్తున్నారు.
అవునండి.
ఈ విధమైనటువంటి భూ పొరల్లో అంతర్గతంగా వచ్చేటువంటి మార్పులు, భూమి లోపల వచ్చేటువంటి సర్దుబాట్ల వల్ల కలిగే మార్పుల వల్ల అంతర్గతంగా ఉండేటువంటి నిధుల యొక్క రిజర్వుల యొక్క స్థాయిలు కూడా కొంచెం అటు ఇటుగా జరుగుతాయి. తద్వారా వచ్చేసి వాళ్ళకి ఏదైతే అప్పటి వరకు ఉన్న చోటు నుంచి అవి స్థానం మార్పడానికి అవకాశం కలుగుతుంది. ఇవన్నీ గురుడు మిథునంలోకి వచ్చిన దానివల్ల కలిగేటువంటి మార్పుల కింద కూడా మనం తీసుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఇప్పుడున్న ప్లానెటరీ కాన్ఫిగరేషన్ ప్రకారం పాకిస్తాన్ ఇండియా వారు ఇంకా సమస్య పోయినట్టేనా? ఇంక ఇది కంటిన్యూ అయ్యే అవకాశం?
ఇంకొంత ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఉందండి, పూర్తిగా సమస్య పోయింది అనుకోవటానికి లేదు. నేను అనుకోవడం ఏంటంటే ఇంకేదన్నా ఒక ఒక రకమైన విపరీత చర్య కానీ విపరీతమైనటువంటి నష్టాన్ని కానీ ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి రాబోయేటువంటి సంవత్సరం సంవత్సరం కాలంలో పాకిస్తాన్కి కానీ ముస్లిం కంట్రీస్కి కానీ ఉంటుందనే చెప్పొచ్చు.
ఓహో, ఓకే.
ఎందుకంటే శని మీనంలో ఉండదు, అక్కడ శని వచ్చేసి ఉత్తరాభాద్రకి వెళ్ళాడు అనుకోండి, సొంత నక్షత్రం మీద ఇంకా బలవంతుడు అవుతాడు, అలా పడవచ్చు.
అంటే ఇంకా వాళ్ళు ఇబ్బందులు పాలవుతారు.
అలానే వక్రిస్తాడు అక్కడ శని వక్రం జరిగిన సందర్భాలు వక్రీ బలి మందహ అంట. ఆ పరిస్థితుల్లో ఇంకో తీవ్ర ప్రభావాన్ని చూపెట్టచ్చు.
ఓహో, అంటే వక్రీ బలి మందహ అంటే సాటర్న్ వక్రంలో అతి బలవంతం.
ఉన్నప్పుడు ఇంకా బలవంతుడు అవుతాడు.
ఓకే.
ఓ అంటే మీకు శనిని కనుక తీసుకున్నట్లయితే శక్తి లేనట్టుగా ఉంటాడు. అలాంటి వాడు తన శక్తిని ప్రదర్శించాలనుకున్నాడు అనుకోండి. మామూలు సాధారణమైన వ్యక్తి ఉన్నాడండి, మంచి కావాల్సినంత మద్యం దొరికింది, ఆ మద్యం తాగిన తర్వాత ఎంత రెచ్చిపోతాడో చూడండి, అలాంటి పరిస్థితుల్లో వెళ్తాడు శని.
మీనం జలరాశి. అలానే ఇక్కడ ఇంకోటి ఉంది కూడా. ఇక్కడ నెప్ట్యూన్, యురేనస్, ప్లూటో ఇవి మనం గమనించం. కానీ యురేనస్ అనే గ్రహం ఏదైతే ఉందో అది పూర్తి ఇంద్రుడికి సంబంధించిన గ్రహం. నెప్ట్యూన్ వచ్చేసేసి వరుణుడికి సంబంధించిన గ్రహం, జలగ్రహం. నె నెప్ట్యూన్ కూడా కొంత క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాడు ఇక్కడ. మీరు గమనించండి, ఒక రకమైనటువంటి వ్యవస్థలో కొన్ని ఈ మధ్యకాలంలో మత్తు పదార్థాలు కానివ్వండి, డ్రగ్స్ కానీ వినియోగం అధికంగా అవుతుందా లేదా? ఈ మాదక ద్రవ్యాల వల్ల జరిగే నష్టాన్ని కూడా నెప్ట్యూన్ ఇండికేట్ చేస్తాడు.
అవుతున్నా. ప్లూటో అండి?
ప్లూటో అంటే యముడు. ప్లూటో ఇప్పుడు ఏం వాళ్ళతో కలిసి లేడు.
యముడు. ఓకే.
కాకపోతే ప్లూటో ఇప్పుడు మన నెప్ట్యూన్ వచ్చేసేసి ఈ ఈ సంయోగంలో భాగస్థుడై ఉన్నాడు. ఏదో శని రాహువులు కలిసి ఉన్నారు కదా రేపు పద్దెనిమిదో తారీఖు వరకు, దాంట్లో భాగస్థుడై ఉన్నాడు నెప్ట్యూన్ కూడా మే పద్దెనిమిది వరకు.
అవును, మే పద్దెనిమిది వరకు.
తర్వాత శనిని నెప్ట్యూన్ కలిసే ఉంటారు. ఈ కూటమి వల్ల కూడా కొంత విపరీతమైన నష్టాలు, అందువల్ల జల సంబంధమైనటువంటి దానివల్ల ఎక్కువ నష్టం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు యురే నెప్ట్యూను, యురేనస్, ప్లూటో అంటే మనకి యముడు, వరుణుడు, ఇంద్రుడు.
ఇంద్రుడు.
అయితే ఈ మూడు గ్రహాలని మన వాళ్ళు కౌంట్ చేయరు కదండి, తొమ్మిది గ్రహాలకేగా.
ఎందుకంటే ఇప్పుడండి జ్యోతిష భాగం వరకు దాన్ని లెక్కించాల్సిన అవసరం లేదండి. కానీ ఎప్పుడైతే ముండేన్ ఆస్ట్రాలజీకి వచ్చినప్పుడు, సంహితా భాగానికి వచ్చినప్పుడు వాటి యొక్క ప్రాధాన్యత ఉంది.
ముండేన్ ఆస్ట్రాలజీ ఉంటుంది.
ఎందుకంటే మనిషి ఆయుర్దాయానికంటే ఎక్కువ ఎక్కువ ఆయుర్దాయం ఉన్నటువంటి గ్రహాలు అవటంతో ఒకసారి చక్రాన్ని మొత్తం తిరిగి రావటానికి, భచక్రాన్ని మొత్తాన్ని తిరిగి రావడానికి యురేనస్కి ఎయిటీ ఇయర్స్ పైన పడుతుంది, నెప్ట్యూన్కి వచ్చేసి వన్ సిక్స్టీ ఇయర్స్ పైన పడుతుంది, two fifty two sixty years ప్లూటోకి పడుతుంది.
అబ్బా,
కాబట్టి మనిషి ఆయుర్దాయం కంటే ఎక్కువ కావడంతో దాన్ని అసలు పట్టించుకోవటం లేదు, అవసరం లేదని చెప్పి తీసేశారు మన వాళ్ళు.
ఓకే,
కాకపోతే వాడి యొక్క ఆకర్షణ వికర్షణ ప్రభావం మనమే తక్కువ ఉంటుంది, వ్యక్తిగతంగా చాలా తక్కువ ఉంటుంది.
తక్కువగా, బట్
గ్ర భచక్రం ప్రకారం గ్రహాల మీద అయితే ఎక్కువ ఉంటుంది,
గ్రహాల మీదే ఉంటుంది.
గ్రహాల మీద ఖచ్చితంగా ఉండి తీరుతుంది.
సో ఇప్పుడైతే దీనివల్ల ఇప్పుడున్న ఈ ప్రజెంట్ మీన శని వల్ల ఇంకా ముస్లిం కంట్రీస్ కానీ, ముస్లిమ్స్ కానీ, లేదా టెర్రరిస్టులు ఎవరైతే,
టెర్రరిస్టులు అనే దానికంటే కూడా అండి కొంత అమాయకులు కూడా నష్టపోతున్నారుగా.
అవును కదా మరి,
ఇప్పుడు మన గాజాలో జరిగింది చూస్తే చిన్నపిల్లలు, స్త్రీలు ఎంత దారుణంగా చనిపోతున్నారు.
అవునండి,
మన దగ్గర భారతదేశం సంయమనంతో యుద్ధం చేసింది నిజం వరకు, నిజంగా మాట్లాడితే. కానీ ఇజ్రాయెల్ చేసే దాడులు అలా లేవుగా. మొత్తం గాజా నగరాన్ని రెండు పక్కలుగా ఆ స్ట్రిప్ మొత్తం మొత్తాన్ని కూడా ఎక్కడ ఒక్క బిల్డింగ్ లేకుండా పూర్తి నేలమట్టం చేశారు. ఆ బంకర్లో దాక్కున్న వాళ్ళు కూడా మిసైల్స్ వేసి చంపేశారు కదా.
అవును.
దాంట్లో ఎంతమంది ఆడవాళ్ళు, ఎంతమంది చిన్నపిల్లలు, ఎంతమంది ఆకలికి అలమటిస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు పాకిస్తాన్లో కూడా జనరల్ పబ్లిక్ మాకు ఈ వారు వద్దురా బాబు వద్దు అని చెప్పి అంటున్నారు, వాళ్ళు గగ్గోలు పెడుతున్నారని వీడియోస్ వస్తున్నాయి. వాళ్ళు అంటే మీరు ఇందాక సామాన్య ప్రజలు అన్న కాన్సెప్ట్లో అదర్ దాన్ టెర్రరిస్టులు, అది కూడా బయటకు వస్తున్నది కదా ఇప్పుడు పాకిస్తాన్లో జరుగుతున్న వాతావరణం.
ఏదైనా వాళ్ళ ఆహారం ఏదో ఇబ్బంది పడుతున్నట్టే. అవును.
సో అయితే మిథున రాశి వాళ్ళు అయితే గతంలో కన్నా ఇప్పుడు కంగారు పడి గాబరా పడినక్కల్లా.
ఇక్కడ వ్యక్తిగత జాతకంలో కొన్ని సూచనలు ఉంటాయి. గోచారం అనేది అది కొంతవరకు సూచిస్తుంది. వ్యక్తిగత జాతకంలో మహర్దశలు, అంతర్దశలు, అలాగనే జన్మకాలంలో ఉండేటువంటి గ్రహస్థితులు, శుక్రుడు ఎక్కడ ఉన్నాడు, అలానే ఇప్పుడు గురుడు యొక్క స్థితి తను జన్మకుండల్లో ఏ గ్రహం ఉన్న స్థితి మీద నడుస్తుంది, వీటన్నిటిని ఆధారపడి ఆధారం చేసుకుని కూడా ఫలితాలు నిర్ణయిస్తాం.
అదేలేండి.
ఒక్క గోచారంలోనే అన్ని ఫలితాలు వచ్చేస్తాయని చెప్పటం
అంటే మరి కాదు, బేసిక్గా పన్నెండు రాశులకి గురుడు తాలూకా మార్పు మనకి ప్రభావం చూపించిన, బట్ మిథున రాశి అంటే చంద్రుడి మీద కదా ట్రాన్సిట్ అయ్యేది.
ప్రభావం మిథున రాశికి దాని మీద ప్రభావం ఉంటుంది, కానీ గతం కంటే మెరుగైన ఫలితాలు ఉన్నాయి.
మెరుగెళ్ళి వెళ్తారు.
అది మిగతా గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయనుకోండి, వివాహ సంబంధించిన స్థితి కానీ, ఉద్యోగ సంబంధించిన స్థితిని కానివ్వండి, జీవితంలో అభివృద్ధి కానీ స్థిరత్వాన్ని కానీ గురువు నిరోధించడు.
ఇంకా
నిన్నటి వరకు నిరోధించాడు, ఎందుకంటే తను వ్యయంలో ఉన్నాడు కాబట్టి, రాశిలో ఉన్నాడు కాబట్టి, శత్రుస్థానం శుక్రుడి స్థానంలో ఉన్నాడు, అందువల్ల నిరోధించాడు.
వ్యయంలో ఉన్నాడు, శత్రుస్థానం కూడా అయింది.
ఇప్పుడు ఏంటి మిథున స్థానం, మిథునం కూడా శత్రుస్థానమే అయినప్పటికీ కూడా పర్వాలేదు, ఎందుకంటే రాశిలోకి వచ్చిన దానివల్ల రాశి రీత్యా గురుడు వచ్చేసి మామూలుగా వచ్చేసి గురుడు రాశిలో ఉండటం వల్ల కొంత దేహానారోగ్యాన్ని, కొంత వచ్చేసి ప్రభువుల యొక్క నిందకు, ప్రభువుల యొక్క దృష్టిలో వచ్చేసి ఏదో రకమైనటువంటి న్యాయస్థానం సందర్శించాల్సిన పరిస్థితులు ఇస్తే ఇవ్వచ్చు కానివ్వండి కొంతమందికి, అంతే తప్పితే శిక్షలు కొంతమందికి దాని దాకా న్యాయస్థానాల వరకు తీసుకెళ్ళచ్చు కొంతమంది విషయంలో. అంతే తప్పితే వ్యక్తిగత జాతకంలో మిగతా యోగాలు బలంగా ఉన్నప్పుడు వివాహ శుభకార్యాలు కానివ్వండి, గృహ నిర్మాణాది కార్యక్రమాలు కానీ ఆపకపోవచ్చు.
ఓకే.
దానివల్ల ఆ ఫలితాన్ని మిగతా గ్రహాలతో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, ఎందుకంటే చతుర్థాధిపతి గృహం ఇస్తాడు, దశాంతర్దశలో చతుర్థాధిపతి ఉన్నాడు అనుకోండి, అలానే సప్తమాధిపతి కలత్రకారకుడు శుక్రుడు ఉంటాడు కాబట్టి శుక్రుడు కారకత్వం ఉన్నటువంటి స్థితిని గురుడు నిరోధిస్తాడని అనుకోవాల్సిన అవసరం లేదు.
ఆహా.
కొన్ని సందర్భాల్లో చాలా వరకు ఫలితాన్ని ఇచ్చే విధంగా సపోర్ట్ చేయొచ్చు. ఒకవేళ మిథున రాశి పరంగానే మీరు అన్నట్టు వివాహమే ఉంది, ఈ గట్టిగా ప్రయత్నం చేసినట్లయితే ఎప్పుడైతే గురుడు ఉచ్చస్థితికి వెళ్తాడు అక్టోబర్ నవంబర్ నెలలో, ఆ రెండు నెలల్లో వివాహం కావచ్చు.
ఓకే.
ఈ లోపల కుదుర్చుకొని ఆ రెండు నెలల్లో వివాహం కావచ్చు.
ఓకే.
యోగం బలీయమైనప్పుడు మిగతా గ్రహస్థితి తాత్కాలికంగా ఆపగలుగుతుంది కానివ్వండి, ఆ స్థితిలో మార్పు వచ్చినప్పుడు ఫలితం రావచ్చు.
అదే దోహదపడతాయి అప్పుడు. అదే. సో చాలా thanks గురుగారు, చాలా మంచి వివరాలు ఇచ్చారు, సంచలనాత్మకమైన స్టేట్మెంట్లు ఇచ్చారు.
నేను స్టేట్మెంట్గా ఇవ్వటం లేదు, అది కూడా చెప్తున్నాను.
సరస్వతినే అదే వివరణ వివరణ అనుకోండి, పోనీ స్టేట్మెంట్ వాంగ్మూలం అని నేను అన్నగాని, బట్ ఒక వివరణ చాలా సహేతుకమైన, అధికారపూర్వకమైన, అథెంటిక్ అంటాం కదా, సాధికారికమైన స్టేట్మెంట్ ఇచ్చారు మీరు. అది మరి దీనికి ఆ ప్రభుత్వాలు ఎట్లా స్పందిస్తాయో, పబ్లిక్ ఇది ఎట్లా రిసీవ్ చేసుకుంటుందో చూడాలైతే ఇప్పుడు అది సంగతి. చాలా నమస్కారం, చాలా సంతోషం, నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
అది ఆయన చెప్పిన విశేషాలు మిథున రాశి గురించి కానీ, లేదా ఇప్పుడు సరస్వతి నది పుష్కరాల స్నానాలు, పుష్కర నది స్నానం గురించి కానీ, లేకపోతే India Pakistan war టెర్రరిస్టులు, ముస్లింలు, దీనికి సంబంధించిన వివరాలన్నీ జ్యోతిషపరంగా చెప్పినందుకు వారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నమస్కారం. Watch and enjoy Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.